హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు చాలా ఈజీగా హెల్తీగా పెట్టుకునే మునగాకుతో పిండి వడియాలను అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, చాలా ఈజీగా కూడా పెట్టుకోవచ్చు. ఎవరైనా సరే ఈ వడియాలనైతే చాలా సులభంగా పెట్టచ్చు. ఈ వడియాలను పప్పుచారులోకి కానీ, రసంలోకి కానీ, పప్పులోకి కానీ, సాంబార్లోకి కానీ ఎందులోకైనా సరే చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ వడియాలైతే. ఇప్పుడు ఈ వడియాలనైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. ఈ వడియాలైతే గుల్లగా భలే వస్తాయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళదాం. దీనికోసం ముందుగా ఇక్కడ మునగాకైతే తీసుకున్నాను నేను. మీకు ఎంత కావాలంటే అంత మునగాకైతే తీసుకోండి, ఎక్కువ తక్కువ అని ఏం కాదు. మీరు ఎంత కావాలి తీసుకోవాలి అనుకుంటే అంత మునగాకైతే తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఆకు తీసుకున్నాను కదా, శుభ్రంగా క్లీన్ చేయాలి. ఇలా ఆకుగా తుంచానండి. ఫస్ట్ ఈ ఆకునైతే శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యాన్ని శుభ్రంగా ఒక్కసారి క్లీన్ చేసి ఒక టూ అవర్స్ అయితే నానబెట్టండి. ఇలా పెద్ద సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను, మీ దగ్గర ఏవి ఉంటే అవి తీసుకోవచ్చు. రెండు గంటల తర్వాత చూసారా ఎలా మనకి నాని ఉన్నాయో. ఈ వడియాల్లోకి అయితే పచ్చిమిర్చి అల్లాన్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక పదిహేను వరకు పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే అల్లాన్ని కూడా తీసుకోండి. తీసుకుని చక్కగా పేస్ట్ చేయాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. మీరు ఈ పచ్చిమిర్చి ప్లేస్లో పండుమిర్చిని కూడా వేసుకోండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి వేసాను కదా, ఇదిగోనండి. ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరీ మెత్తగా అవ్వనవసరం లేదు, కాస్తంత బరకగా ఉండేలానే పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఇందులోకైతే వరిపిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండి అండి, నేను మరపట్టించిన పిండి ఇది. నేను ఇక్కడ ఒక లోటాను తీసుకున్నానండి కొలతగా. ఇక్కడ లోటాన్నర పిండి అయితే వేసుకున్నాను నేను. ఈ పిండిలో మనం మూడు లోటాల వరకు వాటర్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు పిండి తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి ఇందులో. నేను ఇక్కడ లోటాన్నర తీసుకున్నాను కదండి, అంటే గ్లాసున్నర తీసుకుంటే మూడు గ్లాసుల వరకు వాటర్ అయితే పడుతుంది. ఈ వాటర్ వేసుకుని చక్కగా ఇలా మిక్స్ చేయాలి. ఈ పిండిని అయితే ఇలా మొత్తం మిక్స్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇదిగోనండి, పిండి పాలు అయితే మనకు రెడీ అయ్యాయి. రేషన్ బియ్యం మరపెట్టించుకుంటే మనకు చక్కగా వస్తాయండి వడియాలు అయితే. నేను ఇక్కడ పెద్ద గిన్నె ఒకటి తీసుకున్నానండి, పలావ్ గిన్నెది. మూడు కేజీల వరకు ఉడుకుతుంది. ఈ గిన్నెలో అయితే మనం ఏ లోటాతో పిండి తీసుకున్నామో అదే లోటాతో అయితే కొలతగా వేసుకోవాలి. మీరు ఒక గ్లాసు పిండి తీసుకుంటే తొమ్మిది గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ లోటాన్నర పిండి తీసుకున్నాను కనుక మొత్తం పదమూడున్నర లోటాల వాటర్ అయితే పోసుకున్నానండి. ఎందుకంటే ఒక గ్లాస్ పిండికి మనం ఇక్కడ తొమ్మిది గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే పిండిలో రెండు గ్లాసులు వేసుకుంటాం, మొత్తం పదకొండు గ్లాసుల వాటర్ అయితే వస్తుందండి. ఈ వాటర్ని అయితే స్టవ్ పై పెట్టి కొద్దిగా ఇలా మరిగించండి. కొంచెం మరిగిన తర్వాత మనకి మనం రెడీగా పెట్టుకున్నటువంటి ఈ సగ్గుబియ్యం గింజలను అయితే ఇందులో వేసుకోండి. వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. మనకి తొందరగానే ఉడికిపోతాయండి, ఎందుకంటే నానబెట్టి వేసాం కదా. ఈలోపు అయితే పిండిని ఒక్కసారి మరలా ఇలా మిక్స్ చేయండి. ఇక్కడ వాటర్ మరుగుతూ ఉంది కదా, మనకి సగ్గుబియ్యం కూడా ఉడికిపోతాయండి. ఇలా కలుపుతూ ఈ పిండిని అంతటిని ఇందులో వేసుకోవాలి. ఈ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎప్పుడు కూడా వడియాల్లో వేసుకునేటప్పుడు తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనకి వేడి మీద కొంచెం రుచి చూసినట్లయితే చప్పగా అనిపిస్తుందండి. తర్వాత వడియాలు పెట్టిన తర్వాత మనకి మరీ సాల్ట్ ఎక్కువైపోయినట్టుగా ఉంటాయి వడియాలన్నీ కూడా. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి చక్కగా ఉడికించాలి ఈ పిండి అయితే. ఈ పిండిని కనీసం ముప్పై నిమిషాల పాటు ఉడికించాలండి, లేదంటే మనకి వడియాలు పెట్టిన తర్వాత పగుళ్ళు వచ్చేస్తాయండి పిండి సరిగా ఉడకకపోతే. ఇలా సిమ్లో పెట్టి తిప్పుతూ ఉడికించాలి. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి గరిటె పెట్టి. అరగంట అయిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు వాము వేసాను. అలాగే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. ఇందులో రెండు స్పూన్ల వరకు వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయాలి. మీరు వాము ప్లేస్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి. ఇక చివరిగా మునగాకు కూడా వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టండి. ఈ లోపు అయితే కొద్దిగా చల్లారుతుంది కదా, ఈ లోపు అయితే ఒక కాటన్ శారీ తీసుకోండి. తీసుకొని చక్కగా ఇలా ఒక్కసారి తడిపి గట్టిగా పిండండి. పిండిన తర్వాత ఇలా డాబా పైకి పట్టుకెళ్ళి ఇలా పరిచాను ఈ చీరనైతే. ఈ పిండిని కూడా పైకైతే పట్టుకొచ్చాము, వడియాలు వేయాలి కదా. ఈ పిండిని మరొక చిన్న గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. మనకి వడియాలు వేసుకునేటప్పుడు ఈజీగా ఉండాలి కదా, ఇంత పెద్ద గిన్నెతో అయితే మనకి కుదరదండి వడియాలు పోసుకునేటప్పుడు. గరిటె కానీ స్పూన్ కానీ తీసుకొని చక్కగా వడియాలు అయితే వేసుకోండి. మీరు ఎక్కువ మంది వడియాలు వేసుకునేటట్లయితే ఇద్దరు ముగ్గురు కూర్చుని చక్కగా స్పూన్తో చిన్న చిన్న వడియాలుగా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఒక్కదాన్నే పోస్తాను కదండి, అందుకైతే ఇలా గరిటెతో పోసుకుంటానండి, తొందరగా అవుతాయి కదా, పైన ఎండ కూడా ఉంటుంది. వడియాలు పెట్టుకునేటప్పుడు మనం సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా పెట్టుకుంటే తొందరగా ఆరిపోతాయండి వడియాలైతే.
ఇదిగోనండి, మొత్తం వడియాలు అయితే కంప్లీట్ అయిపోయాయి నాకు పెట్టడం. మళ్ళీ మీకు ఈవినింగ్ అయితే చూపిస్తాను ఎలా ఆరి ఉంటాయో ఈ వడియాలైతే. మనకి రెండు రోజులు టైం అయితే పడుతుంది వడియాలు పూర్తిగా రెడీ అవ్వడానికి. ఇదిగోనండి, సాయంత్రానికైతే ఇలా ఆరి ఉన్నాయి. ఇంకా లైట్గా పచ్చి అయితే ఉంది కదండి. రేపు ఉదయాన్నే ఎండలో అయితే వేయాలి. ఇక్కడ నేను ఈ చీరనైతే ఒక తాడుపై అయితే వేశానండి, గాలి కారుతుంది కదా అని చెప్పి. నైట్ అంతా ఇలా ఉంచిన తర్వాత మార్నింగ్ అయితే మళ్ళీ ఎండలో అయితే ఇలా వేసుకున్నాను. ఈవినింగ్ కల్లా ఎండిపోతాయి మనకి. ఇదిగోనండి, ఈవినింగ్కి అయితే ఇలా ఎండిపోయాయి. చక్కగా మనకి వడియాలు అనేవి రెడీ అయిపోయాయి కదా. వీటిని అయితే చక్కగా వలుచుకోవాలి. ఇప్పుడు ఈ చీరనైతే కిందకి తెచ్చిన తర్వాత ఇలా పక్కన వాటర్ పెట్టుకుని శారీని ఇలా రివర్స్ చేయండి. వడియాలు ఎటు పెట్టుకున్నామో ఇలా రివర్స్ చేసి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ అయితే జిమ్ముకోవాలి. వాటర్ చిమ్మిన తర్వాత ఇలా చక్కగా తీసుకోవచ్చు. వడియాలు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇవిగో చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. మీకు ఎక్కడైనా వడియం రావడానికి ఇబ్బంది పెట్టినట్లయితే ఆ శారీని మళ్ళీ వెనక్కి తిప్పి కొద్దిగా వాటర్ చిమ్మండి, ఈజీగా ఊడొస్తాయి మనకి. ఇదే విధంగా వాటర్ వేసుకుంటూ చక్కగా వడియాలన్నింటినీ కూడా ఇలా వలుచుకున్నాను. మొత్తం వడియాలన్నీ వలిచిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో మనకి. ఇదిగోనండి, ఇక్కడ వడియాలన్నీ కూడా చక్కగా వలిచేసాను. చూసారా ఎంత బాగున్నాయో. ఈ వడియాలనైతే మళ్ళీ మరొక్కసారి ఎండలో అయితే వేసుకోవాలి. డాబా పైకి పట్టుకొచ్చి ఒక క్లాత్ అయితే పరిచి ఈ వడియాలనైతే డాబాపై అయితే ఎండలో వేశాను. మనకి మధ్యాహ్నానికల్లా ఈ వడియాలు రెడీ అయిపోతాయి. ఈ వడియాలనైతే కిందకి తీసుకొచ్చానండి. చక్కగా ఎండిపోయాయి కదా. ఎంత బాగా వచ్చాయో చూసారా వడియాలైతే. ఈ మునగాకు వడియాలనైతే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మునగాకు వాడడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మనం ప్రతి దానిలో కూడా ఈ మునగాకునైతే వేసుకోవచ్చండి. వడియాలు చూసారా, ఇలా విరిపితే చక్కగా ఇలా విరగాలండి.
మీకు వేయించి చూపిస్తున్నాను. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడవ్వాలి మనకి. వేడయిన తర్వాత ఇలా వడియాలు వేసుకుని చక్కగా వేయించుకోండి. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో ఈ వడియాలు అయితే. మనకి మునగాకు కూడా చక్కగా కనిపిస్తూ భలే ఉన్నాయి కదండి వడియాలు అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో ఒకసారి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.